ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవద్బంధువులందరికీ ఈ పాండురంగదాసుని హృదయపూర్వక నమస్కారాలు. శ్రీమద్ రామాయణాంతర్గతమైనటువంటి సుందరకాండకు తత్వదీపికా వ్యాఖ్య చేసినటువంటి శ్రీమాన్ శ్రీభాష్యం అపలాచార్య స్వామి వారికి నమోవాకాలు తెలుపుకుంటూ, నిన్న మనం వృషభము అన్న మాటకు చాలా గొప్ప విషయాన్ని తెలుసుకున్నాం. అగ్నిముఖంలో చత్వారి శృంగాః త్రయోస్య పాదాః అనేటువంటి అగ్నిదేవుని యొక్క స్తోత్రంగా చెప్పబడేటువంటి దానికి అంతరార్థం చెప్పుకున్నాం. ఆ తర్వాత శబ్దము చేతనే ఎరుగుదగినది అని తెలుపుకుంటూ భగవత్ స్వరూపం ప్రత్యక్షం చేత గాని అనుమానం చేత గాని గోచరించదు అని కూడా తెలుసుకున్నాం. అలా ఆంజనేయ స్వామి వారు ఇక్కడ రామచంద్రమూర్తి వారిని లక్ష్మణస్వామి వారిని వహించడం గురించి కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు హనుమ అన్న మాటకు ఇక్కడ ఎందుకు వాడబడింది? అనేకానేక నామధేయాలున్నటువంటి ఆయనకు ఇక్కడ హనుమ అన్న మాటనే ఎందుకు వాడారో ఇవాళ కథాక్రమంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక్కసారి శ్రీయప్పతిని మనసారా ధ్యానం చేద్దాం. ఓం నమో నారాయణాయ. ఇప్పుడు హనుమ అన్నటువంటి మాటకు ఉత్పత్తి ఎలా ఉందో చూద్దాం. అలాగే శబ్దానికి హనుమ అన్న మాటకు ఏంటో సంబంధం తెలుసుకుందాం. మనం ఏదైనా ఒక మాట మాట్లాడాలి అని అంటే అర్థవంతమైనటువంటి మాటను మీరు బయటికి తేవాలి అని మీరు భావిస్తే శరీరంలో ఉండేటువంటి వాయువులు కదులుతాయి. ఆ వాయువుల చేత అభిహతమైన అంటే తోయబడినటువంటి మూలాధార స్థానం నుంచి, ఇది నిన్న కూడా తమకు తెలియచేశాను, నాభిస్థానానికి కింద ఉండేటువంటిది మూలాధారము. షట్ చక్రాలు కూడా ఉంటాయి అని మనకు తెలుసు కదా. ఆ షట్చక్రాలలోనూ ఒక్కొక్క వాయువు ఒక్కొక్క రకంగా వెళ్తూ ఉంటుంది. ఇది చాలా పెద్ద వ్యవహారం. ముందు మనం ఈ విషయాన్ని తక్కువగానే తెలుసుకుందాం. మూలాధార స్థానం నుంచి శబ్దం బయలుదేరుతుంది. అది తర్వాత స్థానమైనటువంటి నాభిని, ఆ తర్వాత హృదయాన్ని, కంఠాన్ని దాటి తిన్నగా శిరస్థానాన్ని చేరుతుంది.
అదేమిటండి, మాట శిరస్థానాన్ని చేరుకుంటే ఎలాగా? మరి మన యొక్క ముఖతః అంటే నోటి నుంచి కదా మాట వెలువడుతోంది అని. ఇక్కడ విచిత్రం ఏంటంటే అక్కడ దాకా వెళ్ళినటువంటి ఆ వాయువు వెళ్ళడానికి పైకి దారి లేక తిరిగి మరల ఎక్కడైతే అవకాశం ఉందో అలా కంఠం నుంచి ముఖస్థానం గుండా వెలుపలికి వస్తుంది. అలా వచ్చినప్పుడు నోటిలో ఆయా స్థానాలలో వాయువు యొక్క తాకిడి చేత ఆ వాయువు ఎదుటివారికి వినపడేటువంటి శబ్దంగా వస్తుంది. ఈ శబ్దమే ఋషుల నోటి నుంచి వచ్చింది. అది మంత్రరూపమై వారికి కార్యాలని నెరవేర్చడానికి సాయపడుతూ ఉంటుంది. ఈ విషయం మీకు విష్ణు సహస్రనామ స్తోత్రంలో కూడా ధర్మరాజుకి భీష్మాచార్యుల వారు చెప్పేటప్పుడు, నాయనా ఇవి నేనేదో చెప్పినటువంటి నామాలు కాదురా, యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే అని కదా చెప్పారు. అంతటి ప్రజ్ఞావంతుడు కూడా, నాయనా ధర్మనందనా, ఇది నేనేదో కనుక్కున్నది కాదురా. ఇంతకు ముందు కాలంలో ఋషులు అంటే ద్రష్టలు, అంటే తమంత తాముగా ఆ నామం తాలూకు స్థితి స్వరూప స్వభావాలని ఎరిగిన వారు, అనుభవించిన వారు, అవును ఈ నామానికి ఈయన తగును అని వారందరూ కలిసి నిర్దేశం చేశారు. అలా నిర్దేశం చేయబడినటువంటి ఆ 1000 నామాల్ని నేను నీకు చెప్తున్నాను అన్నారు. అనంతకోటి నామాలు పరమాత్మకు ఉంటాయి అని మనకు తెలుసు కదా. కానీ ఇక్కడ ఏం మాట వాడారో చూసారా భీష్మాచార్యుల వారు? యాని నామాని గౌణాని అని చెప్పారు. అంటే చాలా గొప్పగా లెక్కింపదగినవి, ప్రత్యేకమైనవి అని చెప్పారు. అలాగా ఇక్కడ కూడా అలాంటి ఋషులే మనకు ఇలాంటి నామాల్ని మంత్రాలని కూడా అందిస్తారు. ఇంకా భగవంతునకు పరతంత్రమైన వానికే చెంది ఉంటుంది నామం. ఎవరికి చెందుతుంది, ఎవరికి ఈ నామం లొంగుతుంది అంటే భగవత్తత్వాన్ని పరిపూర్ణంగా మనసా వాచ కర్మణా నమ్మి తనని తాను భగవంతునికి అర్పించుకున్నవానికి లేక సర్వస్య శరణాగతి చేసిన వానికి ఇది దక్కుతుంది. ఇప్పుడు చూడండి, హనుమంత్ అనేటువంటి నామాన్ని ఉత్పత్తిని చూద్దాం. హనుమానుడు అన్న మాటకు అర్థం వాయువు వలన జన్మించినవాడు.
ఈయనంతే కదా, వాయుదేవుని యొక్క పుత్రుడనేగా చెప్పుకుంటాం హనుమంతుణ్ణి. అలాగే శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది? మన శరీరంలోంచి బయటికి ఆ వాయువు ద్వారానే వచ్చింది. గమనిస్తున్నారా? అలాగే పుట్టగానే హనుమ సూర్యమండలం కేసి ఎగిరి వెళ్ళిపోయారు అని కదా మనం తెలుసుకున్నాం పురాణాలలో. అలాగే శబ్దం కూడా ఆ మూలాధార స్థానం నుంచి అలా తిన్నగా సహస్రారం కేసి వెళ్ళిపోయింది. అక్కడ వెళ్ళడానికి వీలు లేక నోటి నుంచి వెలుపలికి వచ్చింది. నోటిలో ఆయా వర్ణాలు అభివ్యక్తమయ్యేటువంటి స్థానం ఏంటి? దానిని అంజన అని పిలుస్తారు. అందువల్ల ఆ అంజన నుంచి ఈ శబ్దాలు వస్తున్నాయి కాబట్టి ఆయన్ని అంజనాతనయుడు అని చెప్పారు. ఇంకా హను అంటే ఏమిటయ్యా అంటే దవడ. మీరు కుడి బుగ్గ మీద గనక చెయ్యి పెట్టుకుంటే ఏ భాగమైతే మీ బొటన వేలికి మీ చూపుడు వేలికి తగులుతోందో దానిని దవడ అని పిలుస్తారు. అంగో అలాగా సూర్యుని నుంచి కింద పడినప్పుడు దవడలు సుట్టపోవడం చేత హనుమంతుడు అనే పేరు కలిగిందని కదా మనం చెప్పుకున్నాం, తెలుసుకున్నాం కూడా. శబ్దము కూడా శిరహస్థానం నుంచి కిందకు పడి లేక క్రిందకి వచ్చి నోటిలో ఉన్నటువంటి దవడల యొక్క కదలికల చేత వినపడేటువంటి వర్ణరూపాలుగా బయటికి వస్తుంది. ఈ సాపత్యం చూసారా ఎంత గొప్పగా ఉందో. ఇలా ఇప్పటిదాకా మనం ఎక్కడా విని ఉండకపోవచ్చు. అందువల్ల శబ్దం కూడా హనుమాన్ అన్న మాట కలిగి ఉంటుంది. అలాగే ఈ శబ్దం ఉదాత్తము, అనుదాత్తము, స్వరితము వీటిలో చక్కగా ఉచ్చరింపగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వేదాధ్యయన పరునకు అవసరమైనటువంటి కార్యాలు నెరవేర్చడంలో మంత్రంలా పనిచేస్తుంది. ఒక్కొక్క అక్షరము కూడా చాలా గొప్పదైనటువంటి ప్రజ్ఞను కలిగి ఉంది. ఆ అక్షరాన్ని మనం ఉపయోగించేటువంటి పద్ధతిని మనం తెలుసుకోవాలి. చూడండి, మాట నేర్పరితనం చాలా గొప్పది. ఒక్క మాటతో గొప్ప గొప్ప యుద్ధాల్ని కూడా ఆపివేయవచ్చు కదండి. అలాగే ఇక్కడ అలాంటి వేదాధ్యయన పరునకు అవసరమైనటువంటి కార్యాలు నెరవేర్చడంలో ఈ అక్షరాలు మంత్రిలా పనిచేస్తాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి యొక్క రాజు ఎవరు? సుగ్రీవుడు అని. అంటే సు అన్న మాటకు అర్థం మంచి అని, గ్రీవ అంటే మెడ కలవాడు, అంటే సుగ్రీవుడు.
దీనికి అర్థమేంటి అంటే మెడ అందంగా ఉండడం కాదండి ఇక్కడ. స్వాధ్యాయన ప్రవచనశీలిని సుగ్రీవ అన్న పేరుతో పిలుస్తారు. అంగో అలాంటి శుద్ధశ్రోత్రుడైనటువంటి అతనికి సచివుడు హనుమ. ఇంకా ఈ శబ్దం ఏదైతే ఉందో ఇది భగవాను యొక్క సందేశం జీవులకు అందిస్తుంది. అందుచేత రామ దూత అని ఈ హనుమకు మరొక పేరు. చివరకు ఆ రామునకే ఈతడు పరతంత్రుడై ఉంటాడు కాబట్టి, ఆ రాముణ్ణే వహిస్తాడు కాబట్టి అతణ్ణి రామదాసు అన్నారు. ఇలా హనుమ అనేటువంటి నామానికి కలిగినటువంటి పేర్లు అన్నీ కూడా శబ్దానికి సరిపోతాయి. మళ్ళా ఒక్కసారి ఇవన్నీ కూడా వరుస క్రమంలో చూద్దాం. వాయుసూనుడు, అంజనాతనయుడు, హనుమంతుడు, సుగ్రీవ సచివుడు, రామ దూత, రామ దాసు. ఈ విధంగా ఆలోచిస్తే హనుమ శబ్దస్వరూపుడుగా గోచరిస్తారు. శబ్దమే భగవంతుణ్ణి మనకు అందిస్తుంది అని కదా ఇంతకుముందే చెప్పుకున్నాం. అందువల్ల ఆ హనుమయే రామచంద్రమూర్తిని సీతమ్మతో కలిపేవారు. ఇలా ఆ మహానుభావుడు భగవద్దూతగా, భగవత్ వాహనముగా, భగవత్ప్రాప్తికి విరోధులైనటువంటి వారిని సంహరించేటట్లుగా భగవత్ పరతంత్రమై ఉండేటువంటి శబ్దమే హనుమగా మనకు కనబడుతుంది. ఇలా హనుమ ఆచార్యుడుగా, ఆచార్యులు ప్రసాదించేటువంటి మంత్రంగా కూడా గోచరిస్తారు. అలాగే భగవానునికి మనం ఎప్పుడైతే దూరమవుతామో అలా దూరమైనటువంటి మనల్ని తిరిగి మరల భగవానునితో చేర్చేటువంటి వారు ఎవరు? ఒకటి గురువు, రెండవది మంత్రము. ఇక్కడ ఈ రెండూ కూడా హనుమయే. సీతాన్వేషణకి దక్షిణ దిశకు బయలుదేరినటువంటి వానరులలో వారందరికీ కూడా నాయకత్వం వహించిన వారు వాలిసూనుడైనటువంటి అంగదుడు. హనుమ వారిలో ప్రధానుడు. వీరిలో హనుమకు రామచంద్రమూర్తి తన యొక్క రామనామాంకితమైనటువంటి అంగుళీయాన్ని ఇస్తారు. అలా వారు దక్షిణ దిక్కుకు వెతకడానికి బయలుదేరతారు. నెల దాటిపోయిన తర్వాత ప్రాణముల యందు వారు ఆశ వదిలిపెట్టుకుని సముద్ర తీరంలో మరణించడానికి ప్రాయోపవేశం చేస్తారు.
అక్కడ జటాయు యొక్క సోదరుడైనటువంటి సంపాతి సీతాదేవి లంకలో ఉందని, 100 యోజనాల సముద్రం దాటి వెళ్తే మీకు ఆమె కనబడుతుందని చెప్తారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వానరులందరినీ కూడా జాంబవంతుడు, ఒరే నాయనలారా, మీరు ఎవరెవరు ఎంతెంత దూరం దూకుతారో చెప్పండిరా అంటాడు. అప్పుడు వారు వారు ఆయా దూరాలని దూకుతామని చెప్తారు. జాంబవంతుల వారు కూడా, అబ్బాయిలు నేను దూకగలను కానీ తిరిగి రావడం మీద నాకు నమ్మకం లేదురా అబ్బాయి అంటాడు ఆయన. అలా జాంబవంతుల వారి యొక్క ప్రేరేపణ చేత ఆంజనేయ స్వామి వారు మహేంద్ర పర్వతం అధిరోహించి అక్కడి నుంచి బయలుదేరడానికి సంసిద్ధులై ఉంటారు. ఇక్కడితో కిష్కింధాకాండ సమాప్తమై సుందరకాండ ఆరంభమవుతుంది. ఇప్పుడు సుందరకాండ గురించి రేపటి సంచికలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంతవరకు హరి ఓం తత్సత్.